అందరికీ నమస్కారం అండి. ఈరోజు మేము గుర్రంకొండలో ఉన్నాము. మన Volten V R four క్యాప్సూల్స్ని ఇచ్చినటువంటి డాక్టర్ గారు ఉన్నారు, అదేవిధంగా విజయభాస్కర్ రెడ్డి గారు ఉన్నారు. మరి ఈ పేషెంట్ ఎందుకని వాడారు, వారు ఏ ఫలితాలు తీసుకున్నారనే విషయాన్ని ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాం. మీ పేరండి?
పరమేశ్వర.
పరమేష్ గారు.
పరమేశ్వర్.
ఏ ఊరు మీది?
నేను సపోజ్ అయితే ఇక్కడే ఉన్నాను. మాది వచ్చేసి విలేజ్ వచ్చేసి మండెంవారిపల్లి. మ్యాక్సిమం సపోజ్ అయితే ఇక్కడే ఉన్నాను నేను ఫ్యామిలీ.
ఓకే, గుర్రంకొండలో ఉంటున్నారు.
గుర్రంకొండలో.
ఏ సమస్యతో మీరు V R four తీసుకున్నారండి?
లివర్ డ్యామేజ్.
లివర్ డ్యామేజ్ అయ్యింది.
లివర్ డ్యామేజ్ అయింది పూర్తిగా.
ఎంత పర్సంటేజ్ అయింది?
సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయింది.
ఏ ఎందుకని డ్యామేజ్ అయింది?
డ్రింక్ చేయడం వల్ల డ్యామేజ్ అయింది.
రోజు తాగేవాళ్ళు.
రోజు తాగేవాడిని.
ఎన్నేళ్ళ పాటు తాగి ఉంటారు?
చాలా రోజుల నుంచి తాగుతున్నాను.
మీ వయసు ఎంత sir?
Forty years.
So forty ఇయర్స్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డ్యామేజ్ అయింది.
డ్యామేజ్ అయింది.
అయిన తర్వాత ఎక్కడ ట్రీట్మెంట్కి వెళ్ళారు?
తిరుపతి, మదనపల్లి.
ఓకే, సో డాక్టర్లు ఏమని చెప్పారు?
ఇంకా బతకడు, వేసుకొని పోండి అని చెప్పారు సార్.
బ్రతకడు, వేసుకొని పొమ్మండి అని చెప్పారు.
వేసుకొని పోండి, లేదంటే ట్రాన్సాక్షన్ చేసుకోండి, ఇంత డబ్బులు కట్టాలా, ముప్పై లక్షలు యాభై లక్షలు అడిగి అవుతుంది, మీరు ముప్పై లక్షలు కట్టండి అని చెప్పినారు సార్.
ఎన్ని లక్షలు కట్టమన్నారు? లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకోవడానికి.
లివర్ ట్రాన్స్ప్లాంటేషన్.
సో మిమ్మల్ని ఇంటికి వేసుకొచ్చినాక ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళారు మీరు? ఎవరు మీకు ఈ విఆర్ ఫోర్ని సజెస్ట్ చేశారు?
నేను నాకు వీళ్ళు ఇద్దరు, ఈ సార్ వాళ్ళు ఇద్దరు నాకు, నేను దీన్ని బట్టి ఇది రిపోర్ట్స్ ఎత్తుకొని వచ్చినాను సార్. ఏం నా పరిస్థితి, ఎట్లా ఏమి అనేసి అడగదామనేసి వచ్చినాను.
ఓకే సరే, నేను మీ డా డాక్టర్ గారు ఏం చెప్పారు సార్?
అప్పుడు
ఎప్పుడు వచ్చారు, ఏ పరిస్థితిలో వచ్చారండి?
నాకు ఇతను చాలా కోమా స్టేజ్ సార్. ఇతను వచ్చి మా పక్కన విలేజ్. ఏమప్పా ఇదంటే నాకు ఈ విధంగా ఉంది సార్ పరిస్థితి అని చెప్పి కోమా స్టేజ్, నడవలేని పరిస్థితి, అన్నం తినే దానికి కూడా అతనికి చెయ్యి రావట్లేదు. ఇతను పెద్ద కుమారుడు భోజనం తినిపిస్తా అన్నాడు.
ఓకే.
బాత్రూమ్ పోవాలంటే కూడా పట్టుకొని ఈ పక్క ఆ పక్క పట్టుకొని బాత్రూమ్ తీసుకెళ్తున్నారు. నా వల్ల కాలేదు సార్, ఇట్లా ఎత్తుకొని వెళ్ళిపోమన్నారు అని చెప్పినాడు. వీళ్ళన్నని అడిగితే వీళ్ళన్న లేదు సార్ చచ్చిపోతాడు, ఇంక బతకడు, ఫైనల్ స్టేజ్, ఏం మాత్ర వాడినా లేదన్నారు. అవన్నీ మళ్ళీ ఎందుకు సార్ వేస్ట్ అని చెప్పి నా దగ్గర ముందు విఆర్ ఫోర్కు అమౌంట్ కట్టి మళ్ళీ రిటర్న్ తీసుకుని వెళ్ళిపోయినారు. మళ్ళీ సరే అని చెప్పి మళ్ళీ ఒక ఒక బాటిలన్నీ ఎత్తపోయి వాడండి, మన పక్కన పల్లి పిల్లోడు చిన్న వయసు, బతికితే బతకనే బతకంటే పానీ అని చెప్పి ఒక బాటిల్ ఇచ్చినాను. సరే అని చెప్పి అది వాడేసరికి కొంచెం తెలివి వచ్చింది, తినే స్టేజ్కి వచ్చినాడు. అన్నం
అంటే ముందు తినలేని వ్యక్తిని ఆ వీడియో భాస్కర్ రెడ్డి గారు ఇప్పుడు చూపిస్తారు, మీరు చూడండి. ఒక చిన్న బౌల్లో నుంచి తినలేని పరిస్థితి వీడియో ద్వారా భాస్కర్ రెడ్డి గారు చూపిస్తున్నారు చూడండి.
ఇది డిసెంబర్ ఏడెనిమిది తారీఖు వీడియో.
డిసెంబర్
ఏడు ఏడో తారీఖు ఆ వీడియో.
ఆరేడు తేదీలు.
కనీసం ఒక పీస్ ఎత్తలేని శక్తి కూడా లేదు.
ఆహా.
ఓకే,
లేదు సార్, లేచి నిలబడుకునే శక్తి కూడా లేదు అసలు.
ఓకే, ఈరోజు లేచి నిలబడుకోగలుగుతుంది.
లేచి నిలబడుకుంటున్నాను, కట్ కట్టితో సపోర్ట్ కూడా చేస్తున్నాను.
నిలబడ, లే,
ఒక్కసారి లేచి చూపించగలరా?
లేచి నిలబడ.
ఓ great great. So మీరందరూ చూస్తున్నారు, లేచి నిలబడగలిగారు. గుడ్ అండి. నడవగలుగుతారా?
కొద్దిగా నడవకూడదు.
Very good. అంతకుముందు నడవలేనటువంటి వ్యక్తి
మొత్తం పూర్తిగా అసలు మంచం నుంచి పైకి కిందికి కూడా వచ్చాను కదా సార్.
ఒళ్ళంతా పులిపిర్లలాగా ఒక ఒళ్ళు ఒళ్ళంతా పులిపిర్ల మాదిరి టోటల్ బాడీ.
ఒక రెండు స్టెప్పులు వేయగలరా? సో ఇప్పుడు ఇప్పుడు ఎంత మాత్రం బాగైందంటారు సార్? సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పాడైంది కదా లివరు, దీన్ని వాడుకున్నాక ఎంతవరకు రికవర్ అయ్యారు ఇప్పుడు మీరు?
అవునవును, అది మీరే చూస్తున్నారు సార్ నిజమా.
నడవండి సార్ కొద్దిగా.
కొద్దిగా చిన్న
Very good, very good.
ఇంతవరకు ఇంకా ఏం టెస్ట్లు చేయలేదు, ఇంకా కొద్దిగా వాడితే బాగుంటుంది, బాగా క్లియర్ అయ్యి.
సో ఇప్పటికి ఎన్ని రోజులు అయిందండి మందు వాడి?
అతని అంటే ఒక four bottles five bottles
మూడు bottles. December డిసెంబరు ఎనిమిదో తారీఖు నుంచి స్టార్ట్ చేశారు సార్ మెడిసిన్.
four bottles అయిపోయినాయి సార్.
డిసెంబర్ ఎనిమిది నుంచి సార్
డేట్ అయితే పక్కా డిసెంబర్ ఎనిమిది నుంచి స్టార్ట్ చేశాడు.
స్టార్ట్ చేయించాను.
జనవరి ఐదో తారీఖు.
మీరు వాడిన పాట బాటిల్ చూపించండి.
ఇది ఇదే
ఇదేనా? Very good, very good. So thank you so much. మొత్తానికి ఒక liver patient seventy five percent damage అయ్యి పూర్తిగా చనిపోతానన్న వ్యక్తి, తినకుండా మంచాన పడినటువంటి వ్యక్తి విఆర్ ఫోర్ను వాడి కేవలం వన్ మంత్ లోనే లేచి నిలబడుతున్నాడు, బ్రతకగలననే నమ్మకంతో ఉన్నాడు.
వన్ మంత్.
సో దీన్ని ఎవరికైనా వాడుకోమని చెప్పచ్చా?
చెప్పుకోవచ్చు sir.
Okay, thank you, thank you so much అండి డాక్టర్ గారు, అదేవిధంగా విజయభాస్కర్ రెడ్డి గారు. ఇలా అనేక మందికి ఆరోగ్యం బాగు చేయాలని, మన గుర్రంకొండే కాదు యావత్ రాష్ట్రాన్ని మొత్తానికి కూడా ఈ ప్రోడక్ట్ వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you so much. Volten power.